నమస్తే అమ్మా, అందరు బాగున్నారా? ఇదిగో ఈరోజు మన ఛానల్లో ఒక పాయసం చేస్తా, చలవ చేసే పాయసం, కుల్మకాని. కుల్మకానితో పాయసం చేస్తా. చాలా చల్లగా కూల్ కూల్గా బాగుంటుంది. చేసుకున్నారండి. ఏమేం కావాలో చెప్తాను. బాండి పెట్టాను పొయ్యి అంటించి, ఇగో పక్కన పాలు పెట్టా. పాలు కాగుతూ ఉంటాయి, చిక్కటి పాలు అనమాట. ఇవి కొంచెం వేయించుకున్నాం. ఇక అమ్మ చక్కగా ఇట్లా వేయించుకోవాలి, కలర్ వచ్చేలాగా. అది ఎలా ఉండాలి, ఇలా పొడి అయిపోవాలి చూడండి. ఇట్లా ఇది తీసేసుకుందాం వేరే ప్లేట్లో. ఈ దీంట్లోనే కొద్దిగా సేమియా వేయించుకుందాం. ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం, కమ్మగా వేయించుకుందాం నెయ్యి వేసి. ఇంకా మన ఛానల్లో చాలా చేసినవి ఉన్నాయమ్మా, చాలా ఉన్నాయి. డ్రింక్స్ చేసాను, అన్నీ ఉన్నాయి, అన్నీ చూడండి అమ్మా. ఇంకా ముందు ముందు ఇంకా మీకు మంచి మంచి ఇంకా ఏం కావాలంటే అవి చేస్తాను, చాలా రకాలు ఉన్నాయి. ముందుకెళ్ళి కొంచెం చూడండి, తెలుస్తుంది మీకు అన్నీ. పెద్దమ్మ ఏమేం చేస్తుందో. చాలు, ఇలా దోరగా వేయించుకుందాం. వేసుకుందాం. దీంట్లో బ్లెండర్లో వేసుకుని బ్లెండ్ బ్లెండర్ కదా, బ్లెండ్ ఇట్లా పొడి అయిపోయింది. పాలు కాగిపోయినాయి, చక్క మేగ కడుతుంది. ఇలా మేగడు ఉంటే టేస్ట్గా ఉంటాయి అన్నమాట.
చిక్కటి పాలు వేసుకోవాలా?
చిక్కటి పాలు అయితే బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది కదా. మేగడ కట్టి క్రీమ్ పాలు అయితే బాగుంటుంది. కొంచెం సేమియా వేసుకుందాం, వేయించుకున్న సేమియా కొంచెం సేపు ఉడకపెడదాం. ఇదిగో అమ్మ సేమియాలు ఉడికిపోయినాయి, చక్క మెత్తగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ పౌడర్ వేసేసుకుందాం. కుల్మకాని పౌడర్ చేసుకున్నాం కదా, వేసేసుకుందాం.
అది చిక్కదనం కోసమా?
టేస్ట్ ఇదే. ఇది ఎముకలకి ఎంతో బలం అంట పిల్లలకి, పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా చాలా బలమైన ఆహారం.
ఆ పొడి వేయగానే చాలా చిక్కగా వచ్చింది కదా.
కొంచెంసేపు ఉడకనిద్దాం. ఇది ఉడికిపోయిందమ్మా, బాగా దగ్గరికి వచ్చేసింది కదా, చిక్కగా వచ్చేసింది, ఉడికింది. ఇది పంచదార వేసుకుందాం, తీపికి తగ్గట్టు పంచదార వేసుకుందాం.
ఎండలకి ఇలా తక్కువ నెయ్యి వేసుకుని చేసుకోవచ్చు. ఒక స్పూన్ వేసినట్టున్నావు కదా నెయ్యి.
నెయ్యి అక్కర్లా, నెయ్యి ఒక అర స్పూన్ వేసి వేయించాను అంతే, సేమియాలు వేయించడానికి. ఇదిగో స్మెల్ కోసం యాలకులు పొడి వేస్తున్నా. మనం ఏ పాయసం చేసుకున్నా, ఏది చేస్తే తీపి ఏది చేసుకున్నా మనం యాలకులు పొడి వేసుకుంటాం కదా, స్మెల్ బాగుంటుంది. నానబెట్టుకున్న జీడిపప్పు వేద్దాం. ఇంకా ఆఫ్ చేసేద్దాం, చిక్కబడిపోయింది. ఇదిగో అమ్మా మన పూల్ మకాని పాయసం రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. చక్కగా అందరూ చేసుకోండి అమ్మా, చేసుకుని తినండి, పిల్లలకు పెట్టండి, అందరూ చక్కగా ఆనందించండి, ఆస్వాదించండి. ఇంకా మన ఛానల్లో చాలా ఉన్నాయి అమ్మా, ఇంతకు ముందు చేసినవి మీరు చూసారో లేదో చూడండి. ఇంకా ముందు ముందు ఇంకా చేస్తాను. ఇప్పుడు ఇంతకు ముందు చేసినవి కూడా ఉన్నాయి, ఇంకా కొత్త కొత్త వెరైటీలు చేస్తానమ్మా. ఇంకా చూడండి, టేస్ట్ చేద్దామా ఎలా ఉందో. ఎంత బాగుందోనమ్మా కమ్మగా. ఈ పూల్ మకానా చక్కగా వేయించి పొడ పౌడర్ చేసుకున్నాం కదా, చాలా బాగుంది. సేమియాలు వేసుకోవచ్చు, ఇందులో సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చు మనకు కావాలంటే. నేను ఒకటే వేసా, చాలా బాగుందమ్మా. చూడండి ఇలా చేసుకుని ఒకసారి తినండి. సరే అమ్మా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంకా మంచి మంచి వెరైటీలో వెరైటీలు చేసి పెడతాం మీకు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.